మీరు ట్యూన్ చేసి వింటున్నారు వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. సింగిడి కార్యక్రమం ఇది. అప్పుడే పుట్టిన పసిపాపకు మొదటి ఆహారం తల్లిపాలు. ఆ బిడ్డకు భవిష్యత్తులో ఎదురయ్యే ఎన్నో ఆరోగ్య సమస్యల నుండి ఆ పాలు కాపాడుతూ ఉంటాయి. అంతేకాదు, బిడ్డ శరీర మానసిక ఎదుగుదలకు కావలసిన పోషకాలు పాలు అందిస్తాయి. అందుకే పుట్టిన ఆరు నెలల నుంచి బిడ్డకు తల్లిపాలు అవసరం గురించి ప్రతి డాక్టరు వివరిస్తూ ఉంటారు. మరి ప్రతి మనిషి శరీరానికి అవసరమైన కనీస ప్రోటీన్లందేవి పాల నుండే. మనిషి శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉండాలంటే పాలు ఎంతో ఉపయోగకరం. మహిళలకైతే ఎముకల బలహీనత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్లకు పాలు తాగడం మరీ అవసరం. మరి పాల ప్రాముఖ్యత గురించి ఈరోజు ప్రపంచ పాల దినోత్సవం సందర్భంగా పాలలో ఉండే ప్రోటీన్లు, పోషకాహారం గురించి మనకు తెలియజేయడానికి పోషాద్రి గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారిని పలకరిద్దాం. హలో, నమస్కారం సార్.
హలో మేడం, నమస్తే. నమస్తే.
సార్ చెప్పండి సార్.
ఈరోజు ప్రపంచ పాల దినోత్సవం.
ఉమ్.
ప్రతి సంవత్సరము మనం ప్రపంచ పాల దినోత్సవం అనేది జూన్ ఫస్ట్ నాడు జరుపుకుంటున్నాం.
ఉమ్.
సో ఈ జూన్ ఫస్ట్ ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్, అంటే ఒక లక్ష్యంతోనే మనము జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం అయితే let us celebrate nutritious and sustainable dairy, అంటే తెలుగులో చెప్పాలంటే మనం అందరము ఈ యొక్క పాల న్యూట్రిషియస్ అంటే పోషక విలువలు కలిగిన పాలు మరియు సుస్థిరమైనటువంటి డైరీ పరిశ్రమ అభివృద్ధికి చేసుకొని పండుగ చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఈ ఇయర్ జరుపుకుంటున్నాం.
ఉమ్.
సో ఈ మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కుటుంబాలు ఈ పాడి పరిశ్రమను జీవనోపాధిగా చేసుకొని బ్రతుకుతున్నాయి.
ఉమ్.
ఈ పాడి పరిశ్రమ ద్వారా మనకు అత్యంత పోషక విలువలు కలిగినటువంటి ఆహారమైనటువంటి పాలు అనేటువంటిది దొరుకుతుంది. ఈ రోజు మన భారత ప్రభుత్వము వారు సూచించిన ఐసిఎంఆర్ అంటే మనకు భారత వైద్య విధాన పరిషత్ ఏదైతే ఉందో వాళ్ళు సూచించిన దాని ప్రకారము మనం ప్రతిరోజు మూడు వందల గ్రాముల పాలు కానీ పెరుగు రూపంలో కానీ తిన్నట్లయితే మనకు సరైన పోషణ అనేటువంటిది అందుతుంది.
ఉమ్. అవును.
కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు మూడు వందల గ్రాములు కనుక తీసుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పాలల్లో మనకు వంద గ్రాముల పాలు తీసుకున్నట్లయితే ఒక మూడు శాతం ప్రోటీను, ఒక నాలుగు శాతం కార్బోహైడ్రేట్స్, మరి ఒక పాయింట్ సెవెన్ నుంచి పాయింట్ ఎయిట్ పర్సెంట్ మనకు మినరల్స్, ఖనిజ లవణాలు అనేటువంటివి దొరుకుతాయి. సో దీని ద్వారా మన శరీరానికి కావలసినటువంటి కాల్షియము, ఫాస్ఫరస్, విటమిన్స్ మరియు ఈ ఫ్యాట్, వీటి ద్వారా మనకు అనేక రకమైన లాభాలు అనేటువంటివి ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి పాలు అందరూ తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూడు వందల గ్రాములు కనుక కంపల్సరిగా తీసుకున్నట్లయితే మనకు ఆరోగ్యం బాగా ఉంటుంది. ఈ రోజు మన దేశం ప్రపంచంలోనే పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. కానీ మన అందరం చూస్తున్నాము, వివిధ సామాజిక మాధ్యమాలలో కానీ మరియు వార్తాపత్రికలలో కానీ పాలు బాగా కలుషితం అవుతున్నాయి, నీళ్లు కలుపుతురు, యూరియా నుంచి పాలు చేస్తున్నారు, ఇట్లాంటి ఏవై విన్నప్పుడు మనకు అయ్యో ఇంత పాల ఉత్పత్తిలో నెంబర్ వన్ స్థానంలో మన దేశంలో ఈ కల్తీ ఏంది అనేటువంటి ఒక బాధ అనేది ఉంటుంది.
అవును. అవునవును. అవును.
సో రైతు సోదరులందరూ వారి పాడి పరిశ్రమ అభివృద్ధి బాగా చేసి మంచి పాలను, నాణ్యమైన పాలను, కల్తీ లేని పాలను ప్రజలకు అందించినట్లయితే మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలాంటి కల్తీ చేయకుండా ఇస్తే మన అందరికీ సంపూర్ణ ఆహారం అనేటువంటిది పాల ద్వారా, అంటే గుడ్లు తినని వాళ్లకు మనం ఫస్ట్ గా సూచించే ఆహారము పాలు. సో పాల ద్వారా మనకు కావాల్సిన నాణ్యమైన ప్రోటీన్స్ అనేటువంటిది దొరుకుతాయి కాబట్టి పాలు అనేటువంటి అతి ముఖ్యమైన ఆహారము.
హ్మ్.
ప్రతి ఒక్కరు రోజు మూడు వందల గ్రాములు పాల లేదా పెరుగు రూపంలో తప్పనిసరిగా మనం తీసుకోవాలి.
హ్మ్. తీసుకోవాలి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
పాల ప్రాముఖ్యత గురించి, పాలలో ఉండే పోషకాల గురించి, వాటి విలువలను గురించి చాలా చక్కగా వివరించిండ్రు శ్రోతలకు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.